మున్సిపల్ ఎన్నికల్లో ఓటమి భయంతో మంత్రి వివేక్ వెంకటస్వామి BRS నాయకుల ఇళ్లలో సోదాలు చేయిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆరోపించారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులోని BRS నాయకుడు మల్లేశం గౌడ్ ఇంట్లోకి తాను వచ్చినందుకు సోదాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల వేళ గూండా రాజ్యం, పోలీసు రాజ్యం చేస్తున్న మంత్రికి ఓటు అనే ఆయుధంతో తగిన గుణపాఠం చెప్పాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
కూడా చెన్నూరు పట్టణంలో జగన్నాథ్ లాడ్జ్, కాంగ్రెస్ పార్టీ నాయకునికి సంబంధించిన లాడ్జ్ లో వందల మంది ఇతర గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఉన్నాయి. మంత్రి గారి క్యాంప్ కార్యాలయంలో కూడా డబ్బులు ఉన్నాయి. అక్కడి నుంచే మంత్రి పిఏ రమణారావు డబ్బులు పంచుతా ఉన్నాడు. రాయల్ స్టాగ్ ఫుల్ బాటిళ్లు కాటన్ల కాటన్లు పంపిస్తా ఉన్నాడు. అవి ఈ అధికారులకు కనబడతలేవు. అభ్యర్థి పోటీ చేస్తా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, రెండో వార్డు నుండి పెద్దింటి సీనని. శనక్కుంట అనే చెరువు మత్తడిని పేల్చేసిన కేసులో నిందితుడు. ఆయన ఎప్పుడైనా బైండ్ ఓవర్ చేసిరని ఇప్పుడు నేను సీఐ గారిని అడిగిన. అటువంటి వాళ్ళని ఒక్కనాడు కూడా వాళ్ళని బైండ్ ఓవర్ చేయలే. ఈ రకంగా మొత్తం ఇక్కడ గుండా రాజ్యం, పోలీసు రాజ్యం చేసేసి చెన్నూరుకున్న పేరు ప్రతిష్టలను మంటగలుపుతున్నాడు ఈ మంత్రి వివేక్.